ప్రియులారా గమనించండి, దేవుని ఉగ్రత మన మీద రాకుండగా, దేవుని ఏమండి కోపాగ్ని మన మీద రాకుండగా ఒక నీడ మనకు అడ్డుపడింది. ఏమండి, ఒక నీడ మనకు అడ్డుగా ఉన్నది. ఏంటి ఆ నీడ అని మనం చూడగలిగితే ఒకసారి రోమపత్రిక చూడండి. ఒకసారి రోమపత్రిక 5వ అధ్యాయము 8వ వచనం నుంచి మనం చూస్తున్న మాట, ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగా. ఆయన ప్రేమ ఎలా చూపించాడంట? మనము మంచోళ్ళుగా ఉన్నప్పుడు ప్రేమను చూపించలేదు. చాలామంది ఏం చేస్తారంటే మంచోళ్ళ మీద ప్రేమ చూపిస్తారు, చెడ్డోళ్ళ మీద కోపం చూపిస్తుంటారు. ఏమండి, చెడ్డోళ్ళ మీద కోపం చూపిస్తుంటారు, చెడ్డోళ్ళ మీద ఏమంటే కోపాగ్ని చూపిస్తుంటారు, కొట్టడానికి ఇష్టపడుతుంటారు, తిట్టడానికి ఇష్టపడుతుంటారు. ఇక్కడ గమనించండి, దేవుడు ఎవరి మీద ప్రేమ చూపిస్తున్నాడంటే పాపులైన మనపైనే తన ప్రేమ చూపిస్తున్నాడు.